ఈరోజు నీకు సంతోషంగా లేదా? గొర్రెపిల్ల జీవగ్రంథంలో నీ పేరు ఉన్నది. ఉంటేనే కొత్త జన్మ జరుగుతుంది. నీకు ఇప్పుడు కొత్త జన్మ జరిగిందంటే, నీకు కొత్త జన్మ జరిగింది. ఇప్పుడు నీ పాప స్వభావం చచ్చిపోయింది. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని యొక్క ఇచ్చలతోనూ దురాశలతో సిలువేస్తున్నారు. ఇదిగో పాప విషయంలో చచ్చిపోయినా మనం ఇప్పుడు నీతి విషయంలో బతుకుతున్నాము, క్రీస్తు విషయంలో బతుకుతున్నాము, పైన బతుకుతున్నాం, పాపపు పైన, లోకం పైన బతుకుతున్నాము. పరలోకపు స్థలములలో ఉండి శరీరాశ, నేత్రాశ, జీవోడంబం పైన బతుకుతాము మనం. వాటిలో లే మనం ఇప్పుడు. ఒకప్పుడు వాటిలో పడి చచ్చి ఉండే మనం అక్కడ, కానీ ఆయన పునరుద్ధానపు శక్తి మనం లేపింది. క్రీస్తు యేసుతో పాటు పరలోక స్థలంలో కూర్చోబెట్టింది. అంతేకాదు, ఏం చేస్తుంది? అప్పటి నుండి రూపాంతరపరచు శక్తిగా క్రీస్తు రూపంలోనికి మనల్ని మారుస్తా ఉన్నది. ఒక బురద గుంటలో పుట్టిన లిల్లీ పుష్పం వలె అది పుట్టింది బురద గుంటలో అయినా అది ఏమైంది? అది తనకు తాను ఇప్పుడు పైకి తీసుకొని రాబడింది. దేవుడు దాన్ని పైకి తీసుకొచ్చాడు. అది ఇప్పుడు బురదలో ఉన్న బురద పైన ఉన్నది. ఇప్పుడు అది బురదలో జీవిస్తలేదు. ఇప్పుడు అది బురద పైన ఉన్నది. అది ఆ కంపు వాసన భరించలేక అందరు ముక్కు మూసుకొని వెళ్తుంటే, కానీ ఆ లిల్లీ పుష్పం ఏం చేస్తుందంటే దాని సువాసనను వెదజల్లుడు ద్వారా పాపపు కంపు, ఆ మరణపు కంపు రాకుండా కాపాడుతా ఉన్నది. క్రీస్తు సువాసన, క్రీస్తు జీవపు వాసన ఆ విశ్వాసంలో కనబడతా ఉన్నది, ఆ లిల్లీ పుష్పంలో కనబడతా ఉన్నది. అదే ఇప్పుడు క్రైస్తవ జీవితం. అది నీకు జరిగిందంటే నీ పేరు గొర్రెపిల్ల జీవగ్రంథంలో రాయబడి ఉన్నది.